మెదక్ జిల్లా రామాయంపేటలో నేలలో సేంద్రియ కర్బన పదార్థం పెంపొందించే దిశగా వ్యవసాయ శాఖ ద్వారా సబ్సిడీపై జీలుగు విత్తనాలను ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముప్పై కేజీల జిలుగు బస్తా ధర ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు. ఒక బస్తా సుమారుగా రెండున్నర ఎకరాలకు సరిపోతుందని, కావలసిన రైతులు తమ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్, ఫోన్ నెంబర్లు వ్యవసాయ శాఖ కార్యాలయంలో అందజేసి ఆన్లైన్ పర్మిట్ పొంది ఆగ్రో రైతు సేవా కేంద్రం లేదా ప్రాథమిక సహకార సంఘంలో డబ్బులు చెల్లించి పొందగలరని తెలిపారు. ఈరోజు రామాయంపేట మండలం నందు ఐదు వందల బస్తాల జిలుగు విత్తనాల సంచుల్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారితో పాటుగా ప్రాథమిక సహకార సంఘం మరియు అగ్రి రైతు సేవా కేంద్రం నిర్వాహకులు మరియు రైతులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మండల వ్యవసాయాధికారి రాజ్ నారాయణ మాట్లాడుతూ రైతులకు సరిపడా పచ్చిరొట్ట విత్తనాలను పంపిణీకి ఉన్నతాధికారులకు ఇంతకు మునుపే ప్రతిపాదనలు పంపించడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి కోసం నేలలో సేంద్రియ కర్బన పదార్థం పెంచే ఉద్దేశంతో వ్యవసాయ శాఖ ద్వారా జీలుగ విత్తనాలను సబ్సిడీలోకి అందుబాటులోకి రావడం జరిగింది. దీనికి రైతులు పట్టదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ను మా వ్యవసాయ కార్యాలయంలో అందజేసి ఆన్లైన్ పర్మిట్ పొందిన తర్వాత వ్యవసాయ అగ్రో రైతు సేవా కేంద్రంలో కానీ ప్రాథమిక సహకార సంఘాల ద్వారా కానీ ఈ జీలుగ విత్తనాలను పొందాల్సిగా ఉంటుంది. ఇది ముప్పై కిలోల బస్తా రెండున్నర ఎకరాలకు సరిపోతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని భూమిని సారవంతం చేసుకోవాల్సిందిగా రైతుల్ని కోరడం జరుగుతుంది.